Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో Chicken కర్రీ చాలా ఈజీగా, సింపుల్గా, వితౌట్ ఆనియన్స్ చాలా ఫాస్ట్గా తయారు చేసుకునేది ఒకటి నేర్చుకుందాం. ఫస్ట్ మనం ఇట్లా Chicken తీసుకోవాలి, half K G. With bones, without bones ఎట్లన్నా తీసుకోవచ్చు. నేనైతే ఇట్లా విత్ బోన్స్ తీసుకున్నాను. చక్కగా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. కారం ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ కానీ అట్లా. అలాగే ఇందులో గరం మసాలా పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోండి. నేను పసుపు వేయట్లేదు, ఎందుకంటే కారంలో ఆల్రెడీ పసుపు ఉంది నా దాంట్లో కాబట్టి. లేదంటే మీరు ప్లెయిన్ కారం వేస్తే కనుక పసుపు యాడ్ చేసుకోండి ఒక పావు టీ స్పూను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం ఇట్లా తుంచేసి చిన్న పీసెస్ లాగా వేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఒకవేళ పుదీనా ఇష్టం లేని వాళ్ళు, కొంతమందికి నచ్చదు పుదీనా ఫ్లేవర్, అప్పుడు అవాయిడ్ చేసుకోండి, ఓన్లీ కొత్తిమీర వేసుకోండి. నేను ఓన్లీ కొత్తిమీర వేస్తున్నాను. ఆయిల్ ఒక టీ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి, ఇవన్నీ కూడా కలిసేలాగా, మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టేలాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి ఇందులో. తర్వాత ఈ Chicken మొత్తం ఈ కడాయిలో వేసేసి చక్కగా మొత్తం ఇట్లా వేగేలాగా హై ఫ్లేమ్లో మనం కలుపుకోవాలి. ఇది చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయి కొంచెం డ్రైగా అవుతుంది. అట్లాగా మనం హైలో కొంచెం మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఇట్లా మనకు ఆయిల్ బయటకు వస్తుంది కదండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇది కుక్ అవ్వలేదు కాబట్టి ఓన్లీ ఫ్రై అయింది Chicken. కొంచెం వాటర్ వేసుకోండి, ఒక హాఫ్ కప్ నుంచి ముప్పావు కప్పు వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మనం ఇది ఉడు ఉడికించుకోవాలి బాగా.
మధ్యలో మనం ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని మధ్యలో చెక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోండి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ అట్లా ఉడకాలి, వాటర్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇట్లా గ్రీన్ చిల్లీస్ పొడవుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసి బాగా కలిపేసుకోండి. అలాగే కరివేపాకు కూడా ఫ్రెష్ చక్కగా ఇందులో వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కూడా వేసేసుకోండి. ఒక టూ మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో ఒకసారి ఇట్లా వేపండి. తర్వాత మనం సిమ్లో ఇది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా అయిన తర్వాత లాస్ట్లో మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాలు మళ్ళీ అట్లా ఉంచేసేయండి. ఇప్పుడు చూసారా ఆయిల్ ఇట్లా బయటకు వచ్చేసింది. ఇట్లా ఇలాగా ఇలా రావాలి. చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా అంచులన్నీ విడుస్తుంది ఆయిల్. ఇప్పుడు మనం లాస్ట్లో ఇట్లా లెమన్ జ్యూస్ వేసుకోండి, కొద్దిగా వేసుకొని బాగా కలిపి ఒక టూ మినిట్స్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసండి. అంతే, ఎక్కువసేపు ఉంచకూడదు లెమన్ వేసాక. మొత్తం ఇది చక్కగా పట్టేసింది, పులుపు కూడా చక్కగా పట్టేసింది, ఆయిల్ కూడా ఇట్లా వచ్చేసింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఇంకా అయిపోయినట్టే ఇది. సర్వింగ్ ప్లేట్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది రైస్కి, చపాతీ, పూరి దేనికన్నా చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా సింపుల్ కదండి ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.